Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు వీడియో SC కార్పొరేషన్ లోన్స్ అండి. అదేనండి, మన ఆంధ్రప్రదేశ్లోని సబ్సిడీ లోన్స్ కింద మొన్న బీసీకి ఓపెన్ అయ్యాయి కదండి. బీసీ, ఓసీ, ఈడబ్ల్యూఎస్కి అయితే కనుక ఓపెన్ అయ్యాయి కదండి. అదే తరహాలో ఇప్పుడు వస్తున్నాయి ఎస్సీ వాళ్ళకి మాటని. ఈ SC కార్పొరేషన్ నుంచి ఎస్సీ వాళ్ళకి OBMMS website ద్వారాగా సబ్సిడీ లోన్స్ అయితే కనుక ఓపెన్ అవుతున్నాయండి. ఈ సబ్సిడీ లోన్స్ ఎప్పుడు ఓపెన్ అవుతున్నాయి, డేట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి, ఏజ్ ఎంత ఉండాలి, అసలు దీనిలోని ఎన్ని కేటగిరీస్ ఓపెన్ అవుతున్నాయి, అలాగే ఎంత సబ్సిడీ వస్తుంది, ఎంత లోన్ వస్తుంది, ఎవరికి వస్తుంది, వీటన్నిటి గురించి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, నాకు తెలిసిన విషయాన్ని మీ వరకు చేరదీయగలుగుతాను అనమాట. సో మరి SC కార్పొరేషన్ లోన్స్ చాలామంది మెసేజ్ పెట్టారు, బీసీ వాళ్ళకి ఓపెన్ అయిందండి, ఎస్సీ వాళ్ళకి ఓపెన్ అవుదా అనేసి. కానీ డేట్ అయితే రానే వచ్చిందండి. ఈ SC కార్పొరేషన్ loans OBMMS app ద్వారాగా ఇదైతే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి మీకు. ఆ వెబ్సైట్లో అయితే కనుక ఇప్పుడు ఎలాంటి డేటు కూడా అనౌన్స్మెంట్ రాలేదు, కానీ అధికారికంగా వచ్చిందైతే కనుక మనకి ఏప్రిల్ 11వ తారీఖు నుంచి కూడా ఈ వెబ్సైట్ అయితే కనుక లాగిన్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ వెబ్సైట్లోని మీ రిజిస్ట్రేషన్స్ అయితే కనుక ఏప్రిల్ 11వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట అండి. ఏప్రిల్ 11 స్టార్ట్ అవుతుంది, మే 20 వరకు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు అన్నమాట అండి. చాలా ఎక్కువ టైం ఇచ్చారన్నమాట. ఏప్రిల్ 11 స్టార్ట్ అవుతుంది, మే 20 వరకు కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు అన్నమాట అండి. మరి ఏజ్ ఎంత ఉండాలి అంటే కనుక 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. అది ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. అలాగే దీనికి ఎంత లోన్ ఇస్తారంటే కనుక మనకి 10 లక్షల వరకు కూడా లోన్ ఇస్తారన్నమాట అండి. మనకి 10 లక్షల వరకు కూడా లోన్ ఇస్తారన్నమాట. సో మరి సబ్సిడీ ఎంత వస్తుంది అంటే కనుక ఈ SC కార్పొరేషన్ ద్వారాగా వచ్చే లోన్స్ సబ్సిడీ అయితే కనుక 50% అన్నమాట అండి. అంటే 50-50. మీరు 10 లక్షలు లోన్ పెట్టుకున్నారనుకోండి, 5 లక్షలు మాత్రమే మీరు కట్టాలి, 5 లక్షలు సబ్సిడీ వస్తుందన్నమాట. 4 లక్షలు పెట్టుకున్నారనుకోండి, 2 లక్షలు మీరు కట్టాలి, 2 లక్షలు గవర్నమెంట్ భరిస్తుందన్నమాట. అంటే 50-50. మీరు ఎంత లోన్ మీకు శాంక్షన్ అయితే అది 50యే మీరు కట్టాలి, ఇంకో 50% గవర్నమెంట్ భరిస్తుందన్నమాట అండి. మరి దీనికైతే కనుక ఈఎంఐ పద్ధతిలో నెల నెల మీరు పే చేయాల్సి ఉంటుందన్నమాట అండి. మరి ఏ రకమైన బిజినెస్కి ఇస్తారు, ఏ రకమైన ట్రాన్స్పోర్ట్కి ఇస్తారు, మరి ఎవరికి ఇస్తారు అంటే కనుక ఇది మనకి ఆదాయాన్ని చూసి, అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ని చూసి కూడా ఇది సెలెక్ట్ చేస్తారన్నమాట అండి. ఇన్కమ్ రూరల్లో అయితే కనుక 1,50,000 కన్నా తక్కువ ఉండాలన్నమాట అండి. అదే అర్బన్లో అయితే కనుక 2 లక్షల రూపాయల వరకు కూడా ఇన్కమ్ ఉండాలన్నమాట అండి. మరి ఇది లోన్ అమౌంట్ను మనం తీర్చడానికి పీరియడ్ ఎంత ఉంటుంది అంటే కనుక, అంటే కాల పరిమితి ఎంత ఉంటుంది అంటే కనుక 3 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల లోపు మీకు ఇచ్చిన లోన్ మీరు తీర్చవలసి ఉంటుందన్నమాట అండి. అంటే 5 సంవత్సరాల లోపు మీరు తీర్చగలిగితే మళ్ళీ లోన్ ఇచ్చే అవకాశం అయితే కనుక మీకు ఉంటుందన్నమాట అండి. మరి దీనికి అర్హులైతే కనుక మనం తెలుసుకున్నాం కదండి. మరి ఎవరికి ఏ రకమైనది ఇస్తారు అంటే కనుక మీరు అన్ఎంప్లాయిడ్గా అంటే ఎస్సీలోని అన్ఎంప్లాయిడ్గా ఉన్న యూత్కి అయితే కనుక మెడికల్ షాప్స్ ఏమైనా పెట్టుకోవడానికి వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి B pharmacy, D pharmacy, M pharmacy చేసిన వాళ్ళందరికీ కూడా మెడికల్ షాపుల పర్పస్లోని, అలాగే మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్స్ చేసిన వాళ్ళకైతే కనుక ల్యాబ్ టెక్నీషియన్స్ పెట్టుకోవడానికి, ల్యాబ్ని పెట్టుకోవడానికి మెడికల్ ల్యాబ్ని, అలాగే ఎలక్ట్రికల్ బ్యాటరీ ఛార్జింగ్ యూనిట్స్ ఏమైనా తయారు చేసుకుంటాం అనుకుంటే కనుక అలాంటి వాటికి, ఎలక్ట్రికల్ ఆటోకి, ఎలక్ట్రికల్ ఆటో, మళ్ళీ ఫోర్ వీలరు, అలాగే ప్యాసింజర్ కార్కి కూడా ఇస్తారన్నమాట అండి. ఫోర్ వీలర్ ప్యాసింజర్ కార్కి మాట. అదే బీసీ వాళ్ళకి కానీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కానీ అయితే ఈ కార్ ఆప్షన్ లేదు మాట అండి. ఇది ఎస్సీ వాళ్ళకి మాత్రమే ఈ కార్ ఆప్షన్ అయితే కనుక ఇచ్చారు, ప్యాసింజర్ కార్ మాట అండి. అలాగే గూడ్స్ ట్రక్కి కూడా ఇచ్చారన్నమాట అండి. ఇవి ఈ 5 కేటగిరీస్లోని కూడా మీరు ఎవరైనా సరే లోన్స్ పెట్టుకోవాలంటే కనుక SC కార్పొరేషన్ నుంచి పెట్టుకోవచ్చు మాట అండి. దీనిలో మళ్ళీ సబ్ ఉంటుంది మాట అండి. అంటే దీనిలో ఇంకొన్ని రకాలు ఉంటాయి మాట అండి. అది ఓపెన్ అయిన తర్వాత మెయిన్గా ఈ కేటగిరీస్ వస్తాయి. ఈ కేటగిరీస్లో ఇంకా సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయి మాట అండి. ఇలాగ మీరు ఎవరైనా సరే SC కార్పొరేషన్ లోన్స్కి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ అయితే కనుక మెయిన్గా మీ ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. మొదటగా ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్తోనే లింక్ అవుతుంది మాట అండి. ఓటీపీ ద్వారానే మనకి రిజిస్ట్రేషన్ అన్నది అవుతుంది మాట అండి. ఆ తర్వాత క్యాస్ట్ ఉండాలి, కంపల్సరీ క్యాస్ట్ ఉండాలండి. ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు, కానీ మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు అయితే కనుక ఇన్కమ్ సర్టిఫికేట్ అడగరు. మీకు ఎప్పుడైతే వెరిఫికేషన్ పిలుస్తారో అప్పుడు చూస్తారన్నమాట అండి. అలాగే రేషన్ కార్డ్ కంపల్సరీ ఉండాలి. రేషన్ కార్డ్కి ఈకేవైసీ అయ్యి ఉండాలన్నమాట అండి. ఇంకా మీకు బ్యాంక్ పాస్బుక్ ఉండాలి, 2 ఫొటోస్ ఉండాలన్నమాట అండి. ఇంకా మీకు ఆధార్లోని బయోమెట్రిక్ అయ్యి ఉండాలి, ఆధార్ అప్డేట్ కూడా అయ్యి ఉండాలన్నమాట అండి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు వస్తుందన్నమాట అండి. మరి మెడికల్ ల్యాబ్స్ కానీ మెడికల్ షాప్స్ కానీ పెట్టుకునే వాళ్ళకి బీఫార్మసీ, డిఫార్మసీ సర్టిఫికేట్స్ కూడా ఉండాలన్నమాట అండి. అలాగే ఈ కేటగిరీ మిగతా కేటగిరీస్లో ఎవరైనా పెట్టుకోవాలనుకున్నప్పుడు మీరు ఏమైనా చదువుకున్నారనుకోండి, ఆ చదువుకున్న సర్టిఫికేట్ కూడా మీరు 11వ తారీఖు నుంచి మీరు ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటే తీసుకువెళ్ళండి. దీనిలో ముఖ్యంగా ఏంటంటే తప్పు మాత్రం పెట్టకండి. ఈ సబ్సిడీ లోన్స్కి ఎడిట్ ఆప్షన్ కానీ కరెక్షన్ చేసుకునే ఆప్షన్ కానీ లేదు మాట. అందుకే ఏ రకమైన తప్పులు చేయకండి, కరెక్ట్గా పెట్టడానికి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెట్టడానికి ప్రయత్నించండి. వీటన్నిటితో పాటు బ్యాంక్ పాస్బుక్ అందరికీ ఉండాలి. ట్రాన్స్పోర్ట్ లెవెల్లో ఎవరైనా కార్ కానీ ఈ ఎలక్ట్రికల్ ఆటో కానీ అలాంటివి తీసుకోవాలనుకున్న వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. ఎవరైతే అప్లై చేస్తున్నారో ట్రాన్స్పోర్ట్లోని కారు కానీ ట్రక్కు కానీ ఆటోకి కానీ వాళ్ళ పేరున డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఉండాలన్నమాట అండి. అది కూడా ఎక్స్పైర్ అయ్యి ఉండకూడదు, ఎక్స్పైరీ డేట్ కూడా చూస్తారన్నమాట అండి. సో అలాగే వీటన్నిటితో పాటు మీరు ఎక్కడైనా సరే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో కానీ గవర్నమెంట్ ఏదైనా ప్రాజెక్ట్స్లో కానీ మీరు ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నట్లయితే ఆ సర్టిఫికేట్ కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసే సమయంలోనే తీసుకొని వెళ్ళండి. చాలామందికి విశ్వకర్మ యోజన టైంలోని కొంతమంది ట్రైనింగ్ చేస్తున్నారు, అది ఏమైనా సర్టిఫికేట్ ఉంటే అది కూడా తీసుకొని వెళ్ళి అప్లోడ్ చేసుకోండి, అది కూడా మీకు యూజ్ అవుతుందన్నమాట. ఇలాగ మీరు ఏప్రిల్ 11వ తారీఖు నుంచి కూడా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతాయండి. SC కార్పొరేషన్ లోన్స్ కింద ఎస్సీ వాళ్ళందరికీ కూడా సబ్సిడీ లోన్స్ మాట 50-50% వస్తుందన్నమాట అండి. సో ఈ అవకాశాన్ని మాత్రం ఎవరు కూడా మిస్ అవ్వకండి. ముందుగా ఏంటంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. సో అలాగే ఎన్పిసిఐ అయి ఉండాలి, ఆధార్కి బ్యాంక్కి లింక్ అయిన ఎన్పిసిఐ అయి ఉండాలి, అలాగే ఆధార్కి ఫోన్ నెంబర్ కూడా ఉండాలన్నమాట అండి. తప్పకుండా మీ ఆధార్ కార్డ్ అప్డేట్ అయి ఉండాలి, అలాగే బయోమెట్రిక్ కూడా అయి ఉండాలన్నమాట. సో మరి మన సోదరులందరికీ, సోదరి మనులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.